యూట్యూబ్లోని గురుగీతలు అవి విన్నటువంటి వారు, అమ్మ గురుధర్మం అంటే ఏంటి, ఇది దీని విశిష్టత ఏంటి, దేనికి సంబంధించిందని చాలామంది అడుగుతున్నారు. తెలియనటువంటి వాళ్ళు. ఇక తెలిసినటువంటి వాళ్ళు, అమ్మ మీకు గురుమందిరం ఉన్నదా, ఏ ఊరని అడుగుతున్నారు. సరే, మీకోసం ఈ చిన్న వీడియో. రండి, మా గురుమందిరానికి తీసుకువెళ్తాను. ఇదేనండి మా గురుమందిరము.
గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ గురు మందిరంలోని ప్రతి నెల పౌర్ణమి పూజలు, ప్రతి శనివారం సత్సాంగత్యం తప్పనిసరిగా జరుగుతాయి. ఇకపోతే సంవత్సరానికి ఒకసారి వార్షిక ఆరాధన జరుగుతుంది. అది ఎలా అంటే చూడండి, ఇక్కడ ఈ మహాత్ములందరినీ కూడా తీసుకొస్తాం. ఎన్నో ఊళ్ళ నుంచి, రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. ఈ మహాత్ములందరినీ తీసుకొచ్చి తెల్లవారుజాముని 3 గంటలకి మేలుకొలుపులు, అలాగే ప్రభాత సేవ, అదైపోయిన తర్వాత పెద్దలకి అక్కడ ఏ ఫోటోలు అయితే ఉన్నాయో పెద్దలకి లఘు పూజ, అదైపోయిన తర్వాత గురుగీత పారాయణం. ఇప్పుడు మీరు విన్నారు కదా, అదేంటంటే పార్వతీదేవికి పరమేశ్వరుడు గురువు యొక్క విశిష్టతను గూర్చి చెప్పే గ్రంథం కనుక అది ఒక అరగంట గంట అది పారాయణ జరుగుద్ది. అది అయిపోయిన తర్వాత అల్పాహారం, అంటే అందరూ టిఫిన్లు చేస్తారు. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, చిన్న వీడియో పెడతారు.
గురి గురి బోధలో మెరిగి తిరిగి జన్మ కోరిన నిర్ణయమే నీ మదికి నిత్యమయ్యేది. పూర్ణభావమెరిగి తిరిగి జన్మ కోరిన నిర్ణయమే నీ మదికి నిత్యమయ్యేది.
పరణాసాలయే పరిపూర్ణంబని, పరణాసాలయే పరిపూర్ణంబని చరణాకాలతోని కొట్టి చెప్పబోయి మరుగురి పోతలో మరవక సోదరా హరి హరి మరి.
పట్టుకొని నగరమంతా కూడా, అంటే గ్రామమంతా కూడాను గురువు యొక్క విశిష్టతను తెలపడం కోసం ఆ గురు కీర్తనలు పాడుకుంటూ ఆ గ్రామం అంతా తిరిగి, అది అయిపోయిన తర్వాత, పూర్తయిన తర్వాత మళ్ళీ మందిరానికి వస్తారు. మందిరానికి వచ్చిన తర్వాత ఇక అచల పతాకం అనేది ఒకటి ఉంటుందన్నమాట. శివరామ దీక్షితుల వారి గారి జెండా. ఆ జెండా ఎలా అంటే, ఇది సనాతనమైనటువంటి ధర్మము. ఆయన ఎందుకు ఎగరవేశారో ఒక్క నిమిషం ఓపిక పట్టి ఇది వింటే మీకు అర్థమవుతుంది. దాని ఫోటో కూడా మీకు పెడతాను. ఇది యుగ యుగాల నాటి సనాతనమైనటువంటి ధర్మం. ఇది కృతయుగములోని దక్షిణామూర్తి శ్రీ మహావిష్ణువుకును బ్రహ్మదేవుడికి బోధించారు ఈ ధర్మాన్ని. శ్రీ మహావిష్ణువు ఏం చేశాడంటే సూర్య భగవానుడికి బోధించాడు. సూర్య భగవానుడు యాజ్ఞవల్క్య మహర్షికి బోధించాడు. ఇక యాజ్ఞవల్క్య మహర్షి ఏం చేశాడంటే త్రేతాయుగమునందు జనక మహారాజుకి బోధిస్తే జనక మహారాజు శ్రీశుక మహర్షికి బోధించాడు. శ్రీశుకుడు ద్వాపర యుగమునందు సాందీప్ మహర్షికి బోధిస్తే సాందీప మహర్షి శ్రీకృష్ణ భగవానుడికి బోధించాడు. అదే ద్వాపర యుగంలోని శ్రీకృష్ణ భగవానులు అర్జునుడికి ఉద్ధవుడికి బోధించారు. ఉద్ధవుడు ఏం చేశాడంటే ఇక కలియుగమునందు ఉన్నటువంటి బ్రహ్మానంద స్వాముల వారికి, బ్రహ్మానంద స్వామి రామానందుల వారికి, రామానందుల వారు కబీర్ దాస్కి, కబీర్ దాసు వేమన యోగికి, వేమన యోగి పండరీపురమునందు ఉన్నటువంటి శ్రీధర స్వాముల వారికి బోధించారు. శ్రీధర స్వాముల వారు ఏం చేశారంటే శ్రీ మద్రామడుగు అనే గ్రామంలోని, అంటే తెలంగాణలో ఉందండి ఇది, ఆ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శివరామ దీక్షితుల వారు, ఆయన శివరామ దీక్షితుల వారు శ్రీధర స్వామిని ఆశ్రయించారు.
సద్గురు జనాను నిగుమ గుహ్యమంచు నిశ్చయించి సూరి జనులు దీనికి జోరు చేయగా దివికి ఎగురవేసే దీక్షితయ్యా క్షితుపై.
శ్రీధరుల వారి దగ్గర ఈ ధర్మాన్ని తెలుసుకొని ఈ ధర్మం తనతో పాటే అంతరించిపోకుండా సుజనులైనటువంటి మహాత్ములు ఎవరికన్నా చెబితే వాళ్ళు కూడా ఈ సనాతన ధర్మాన్ని తెలుసుకొని తరిస్తారని చెప్పి ఈ దేశ దేశాలుగా భారతదేశం అంతటా కూడాను ఎక్కడికక్కడ వ్యాప్తి చెందించి అచల పతాకాన్ని ఎగరవేశారు. ఇప్పుడు మీకు ఆ వీడియో కూడా పెట్టాను, ఇంతకు ముందే చూసే ఉంటారు. అలాగా ఈ ధర్మాన్ని బోధించారు కాబట్టి ఆయనకు ఒక విశిష్టత అంటే ఏ మందిరములోనైనా ఆ అచల జెండా ఎగరవేయిందే పూజ లేదనమాట. అసలు దీని యొక్క ధర్మం ఏంటంటే అచల సిద్ధాంతము అంటారనమాట. ఇంకా గురుపీఠమునందు పూర్ణ పూజ, సంపూర్ణ పూర్ణ పూజ అనమాట. ఆ పూర్ణ పూజ అక్కడ పీఠం నందు జరిగినప్పుడు యువతల ఈ మహాత్ములందరినీ కూడా పెద్దలందరినీ కూర్చోబెట్టి సంపూర్ణ గురు పూజ చేస్తాం. ఎలా అంటే ఇప్పుడు మీరు ఏదైతే సత్యనారాయణ వ్రతం అని లేకపోతే వరలక్ష్మి వ్రతం అని ఇంకా అనేక వ్రతాలు ఎలా చేస్తారో అలాగే అష్టోత్తర శతనామాలు, అదాంగ పూజ, అధపత్ర పూజ, ధూప దీప నైవేద్యాలతోటి సమగ్రంగా చక్కగా ఆ పూజని ఆచరిస్తాము. కాకపోతే మీరు దేవతలకు చేస్తాము. దేవతలే ఆశ్రయించినటువంటి గురువు ఎవరైతే ఉన్నారో మేము ఆ గురువు గారికి చేస్తామన్నమాట. ఆ గురుమూర్తికి చేసిన తర్వాత వాళ్ళకి మధ్యాహ్నం పలహారం అంటే భోజనాలు అయిపోయిన తర్వాత ఒక గంట విరామం తీసుకొని విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత వేదాంత వైజ్ఞానిక అతీత మహాసభ అని చెప్పి ఏదైతే సనాతనమైనటువంటి దైవం ఉన్నదో ఆ దైవం గురించి వచ్చినటువంటి మహాత్ములందరూ కూడాను ఎవరికి ఎవరు దైవాన్ని ఎలా దర్శనం చేశారో దాని గురించి ఒక్కొక్క 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట
అందరికీ అందదరా గురుబోధ, అందితే సందానివదే గురుబోధ, సందితే చేరానివదే గురుబోధ అంటారు. ఈ గురుబోధ ఎలాంటిదంటే అందరికీ అందదు. ఎవరికంత అన్నాడు? నూటికి కోటికి నొక్కడొక్కడు చేరునేమన్నా, అస్థిరమతనుములు గొక్కు నా గురు చేరవలెనన్నా, పాపిష్టి జన్మం వెత్తునెందుకు ఫలము ఏదన్నా. నాయనా
జనదాగురుడై మంచి దయగల గురుడు ఎలా అయినా శిష్యుని గట్టెక్కించాలి, శిష్యుల్ని గట్టెక్కించాలని మంచి దయగలిగిన గురువు ఉండాలి. అలాంటి గురువు మన అమ్మగారు. ఈ రోజున ఈ అమ్మగారి శిష్యులందరినీ గట్టెక్కించాలని ఎక్కడెక్కడి నుంచో గురువులందరినీ తీసుకొచ్చి ఈ వేదిక మీద కూడిక చేసి సమకూర్చి వీళ్ళు మనకి చెప్పే ఆణిముత్యాల లాంటి బోధను విని మనం ఈ లేని ఎరుకను తెలుసుకొని, లేని దాన్ని లేకుండా చేసుకొని ఉన్న ఈ పరిపూర్ణాన్ని తెలుసుకోవాలని మన అమ్మగారి శిష్యుల్ని ఉద్ధరించాలని ఆవిడ సంకల్పమే ఈ రూపు దాల్చి ఈ వేదికని ఇలా కానీ
మంగళహారతులు ఇచ్చి మహాత్ములందరికీ కూడాను దక్షిణ తాంబూలాలతోటి వాళ్ళని సాగనంపుతాం అనమాట. ఇదండి గురు పూజ యొక్క విశిష్టత. మీరు అడిగినందుకు ఈ వీడియో చేసి పెట్టాను. అందరూ చూసి ఆనందిస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. ఈ చిన్న వీడియో మీకోసం. జై సద్గురు మహారాజుకి జై గురుదేవ.
లాస్ట్లోని నా ఉపన్యాసం కూడా నా గురువు కరుణ వల్ల చెప్పినటువంటి దాన్ని పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే వినండి, లేకపోతే లేదు. జై గురుదేవ.
ఎరుక సుమయింత కన్నా ఉన్నది ఎరుక మూల మన్నాది వినలేదు, ఎన్నాడు ఈ భ్రాంతి నిన్నంటనివ్వక అన్నారు. అంటే అన్నము యొక్క సూక్ష్మాంశము మనసు, అంటే అన్నరసంతో ఏర్పడినది మనసు. అలాగే నీటి యొక్క సూక్ష్మాంశము ప్రాణము. ఈ రెండు కూడాను ఈ తనువులో కలిసినప్పుడే ఎరుక ఉత్పన్నమవుతుందని చెప్పారు. అంటే ఎలా, ఎన్నుపూస రంధ్రమునందు ఉన్నటువంటి చిన్న రంధ్రం నుంచి ఈ అన్నరసము ఈ పైకి వెనక భాగం నుంచి పైకి వచ్చి ఈ శిఖాస్థానము నుంచి అక్కడి నుంచి అన్నరసం చుక్క ఈ త్రికోటా స్థానంలో పడినప్పుడు, ఈ ప్రాణశక్తి పైకి వెళ్ళినప్పుడు, ఈ రెండు ఈ భాగంలో కలిసినప్పుడు అక్కడ భగము అంటే మంట పుడుతుంది. అందులో నుంచి వచ్చినదే వంతు భగవంతుడు. అంటే ఆ భగము నుంచి వచ్చినటువంటిదే ఈ ఎరుక, నేననే పదార్థం. అయితే ఇక్కడ ప్రాణ మనసులు రెండు ఉన్నప్పుడు, శరీరం ఉన్నప్పుడే కలుస్తున్నాయి. ఈ శరీరంలోనే అది పుడుతూ ఉంది. మరి ఈ శరీరం లేకముందర అసలు ఎరుక ఎలా వచ్చింది, ఇది తెలుసుకోవాలి కదా. అంటే శరీరం ఉన్నప్పుడే ఈ రెండు కలుస్తున్న ఎరుక వస్తుంది అనుకున్నాం. ఇక్కడ ఏం చెప్పారంటే, పెనుమాయను చూడుము ఇదే జనకుని జఠరంబు వలన జననీ గర్భం వందొచ్చి మారు రూపమున జనియించును అవయవములు జనితామై భువుని విను కని తిను మూర్ఖును వచ్చును చని అన్నారు. అంటే ఇక్కడ జనకుని జఠరము వలన అంటే అక్కడ కూడా తండ్రికి శరీరం ఉంది కదా, మరి ఆ తండ్రి ఉంటేనేగా వచ్చింది, మళ్ళీ శరీరం లేకుండా ఇది రాలేదు. అంటే ఇక్కడ శరీరం నుంచి శరీరం, శరీరం నుంచి శరీరం పుడుతుంది. అయితే దీనికి ఏమన్నారు, అసలు దీనికి మూలం లేకుండా ఎలా వచ్చింది? విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలనే ధరపై. విత్తుకు చెట్టుకు విత్తనం ఉన్నదని, విత్తనం ఒకటి ఉన్నదని వినకూడదు, తను కూడా పుట్టిన వినబోయి అన్నారు. అంటే ఇక్కడ తనకు తానే వచ్చింది అన్నారు. తనకు తానే ఎలా వచ్చిందంటే తనే కదా మూలము, ఇక్కడ ఎక్కడి నుంచి రాలేదు, తనకు తానే వచ్చిందంటే తనకి కర్మ సంభవం అయినప్పుడు ఈ ప్రాణ మనసులు కలుస్తున్నాయి. అదెప్పుడు కలుస్తుంది? ఒక్క జాగ్రత్త అవస్థ యందు బ్రహ్మ ముహూర్తమున మాత్రమే ఈ ప్రాణ మనసులు కలిసినప్పుడు ఈ ఎరుక అనేది ఉత్పన్నం అవుతుంది. మరి అంతకు ముందు ఎరుక ఉన్నదా అంటే సుషుప్తిలో లేదు, స్వప్నంలో లేదు. స్వప్నంలో ఉంటుంది, లీలగా ఉంటుంది, అనుభవంలో ఉంటుంది, కానీ అది బయటికి తోచడం లేదు. అలాగా ఇది ఈ జాగ్రత్త అవస్థ యందు మాత్రమే కనపడి తోస్తూ ఉంది. అంటే ఇది ఏ అవస్థ యందు లేదు. అంటే దీనికి ఇందాక చెప్పారు నాయన గారు ఇందాక సభలోని, అవస్థలు లేనే లేవు, ఉన్నది ఒకటే అవస్థ, స్వప్నము సుషుప్తి అని మాటే గాని ఆ రెండు అవస్థలు ఈ జాగ్రత్తలోనే కలుగుతున్నాయి. ఈ జాగ్రత్త ఎందో తోస్తుంది కాబట్టి తనే మూలము, తన మూలము తల్లిదండ్రులు తన వలన వారి వారి తల్లిదండ్రులు తన వలన గాని అన్యము ఘన జనన స్థానం ఒకటి కలదన తరమా బ్రహ్మాదులకు అది తెలియతరమా అన్నారు. అంటే ఈ శరీరము ఇది ఇదంటే తనకు తానే సుషుప్త అవస్థ యందు తోచి, అంటే జాగ్రత్త అవస్థ ఎందుకు తోచి తనకు తాను ఇవన్నీ సృష్టించుకున్నారు. కానీ ఇది ఇంతకు ముందర శరీరము లేదు, ఎరుక లేదు, రెండు ఏకకాలం అందే వస్తుంది. ఎలా వస్తుందంటే రాత్రి కల వస్తుంది, కల ఒకసారి, అలాగే ప్రపంచం ఒకసారి రావట్లేదు. కళ ప్రపంచము రెండు ఏకకాలం అందే వస్తున్నాయి. అలాగే ఈ జాగ్రత్త అవస్థ యందు జాగ్రత్త ప్రపంచము, జాగ్రత్త స్వప్నము, ఈ రెండు కూడాను తను ఒక్కసారి ఏకకాలం అందే వచ్చి ఏకకాలం అందే లేకపోతున్నారు. అంటే ఇది ముందు రావడం, ఇది వెనక రావడం ఏమీ లేదు. ఆ ముందు ఒకసారి స్వప్నం వచ్చి వెనకమాల ద్రష్ట రావడం కాదు, ద్రష్ట దానికి దృష్టి, తర్వాత దృశ్యము. అందుకే ఏమన్నారంటే భాగవతుల వారు, తెలుపు మృదుత్వం మధురము గల వస్తువు చక్కెరను కనుగొన్నట్ల తెలివి శరీర జగంబులు గల వస్తువు బిందువనుసు కనుగొనరాదా, నే తెలిపితే విని నమ్మరాదా అన్నారు. అంటే ఇప్పుడు పంచదార ఎలా ఉంటది? తెలుపుగా ఉంటది, మృదు స్వభావంతో ఉంటది, అలాగే తీపి ఉంటది. ఈ మూడు కలిపితే పంచదార. పోనీ అందులో నుంచి తెలుపు తీసేస్తామా అంటే పంచదార పోతుంది, పోనీ మృదు స్వభావం తీసేద్దామంటే పంచదార పోతుంది, పోనీ మకరందం అంటే తీపి తీసేద్దామా అంటే అది పోతుంది. అలాగా ఈ తెలివి లేకపోతే శరీరం తెలియబడదు, శరీరం తీసేస్తే తెలివి నిలబడదు, ఈ రెండు లేకపోతే ఈ ప్రపంచం లేదు. అలాగా ఇది ఏకకాలమందే వచ్చి ఏకకాలమందే పోతున్నాయి, ఒకటి ముందు ఒకటి వెనక ఏమీ లేదు. అందుకని ఏమన్నాడంటే ఉన్నది ఎరుక మూలం అన్నాది వినలేదు, ఎన్నాది ఈ భ్రాంతి నిన్నంటనవు కంటే నాయన శిష్య, ఒకవేళ ఈ ఎరుకకు మూలం ఎక్కడైనా ఉన్నది అని అనుకుంటున్నావేమో, ఎక్కడా లేదా, నీవే కారణం. తన మూలము తల్లిదండ్రులు తన వలన వారి వారి తల్లిదండ్రులు కన్నారంటే నీ ప్రపంచము నీకే కారణం, నీవే కారణము, నీ తల్లిదండ్రులకి నీవే కారణం. నీ తల్లిదండ్రులు నువ్వెప్పుడు, నీ తల్లిదండ్రుల వల్ల నువ్వెప్పుడు పుట్టలేదు, నీ వల్లనే నీ తల్లిదండ్రులు ఈ జగత్తు సర్వము సంభవించింది కనుక దీనికి మూలం లేదురా నాయన అని చెప్పి ఈ విధానాన్ని తెలియజేశారు. సరే, ఈ పెద్దలు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మహాత్ములకి నా శిరసాష్టాంగ ద్వాదశ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై సద్గురు బ్రహ్మరాజుకి.
చాలా చక్కగా అమ్మగారు మనకి అందరూ కూడా ఒక నిమిషం 2 నిమిషాల సమయాన్ని మనం మిగిలించే ఇస్తున్నారు. ఎందుకనంటే ఏమీ లేని ఎడారిలో ఒక వర్షం పడ్డాది, అక్కడ గుంతలు ఉన్నాయి, ఆ గుంతల నుండా నీరు నిలిచిపోయింది. నిలిచిపోయిన తర్వాత కొన్ని రోజులు వెళ్ళి మనం చూసేటప్పటికి కొన్ని రోజుల తర్వాత దాంట్లో అనేకమైనటువంటి చేపలు, రొయ్యలు, కప్పలు ఇవన్నీ కూడా వచ్చాయి. కొన్ని రోజుల తర్వాత అది ఎండిపోయిన తర్వాత వెళ్ళి చూస్తే మొత్తం లేకోకుండా పోయి. ఎలాగొచ్చాయి? ఎవరైనా తీసుకొచ్చి పుట్టించారు? అవి ఎవరూ పుట్టించలేదు, తనంతట తనే పుట్టాయి. తనంతట తనే నీరు ఉంది కాబట్టి వచ్చాయి, నీరు లేకపోతే అవి రావు. కాబట్టి ఆ నీరు చేరింది కాబట్టి అందులో చేపలు, ఇంకా రకరకాలైనటువంటి రొయ్యలు, కప్పలు, రకరకాలైనటువంటి అన్ని కూడా చేరాయి. ఆ నీరు లేనప్పుడు ఎక్కడున్నాయి?
ఆ నీరు వచ్చిన తర్వాత ఎవరు తెచ్చిపెట్టారు? కాబట్టి తనకు తనే తోచబడి నీరు ఉంది కాబట్టి అవి చేరాయి, నీరు లేకపోతే అవి చేరవు. అలాగే తను ఉంది కాబట్టే, ఈ దేహం ఉంది కాబట్టి ఇందులో దేహి దేహములు ఈ రెండు కూడా పని చేస్తున్నాయి. ఈ దేహం లేకపోయినా, ఇందులో దేహి లేకపోయినా ఇది కనిపించదు. కాబట్టి తోచినటువంటిది తోచినట్లుగానే.